నమస్కారం. ఈరోజు టాపిక్ చలికాలంలో diabetes వాళ్ళు ఎలాంటి కేర్ తీసుకోవాలి అండ్ దీంతో పాటు ఎలాంటి ఆహారాలు తీసుకోవాలో తెలుసుకుందాం. Diabetes ఈ మధ్యకాలంలో ప్రతి నలుగురిలో ఒకరికి ఈ diabetes అనేది చూస్తూ ఉన్నాం. అండ్ సుమారు మన ఇండియాలో more than ten crores people ఈ diabetes బారిన పడుతున్నారు. Diabetes వచ్చిన తర్వాత ఏదర్ మీరు ప్రీ డయాబెటిక్ అయినా లేదా మీరు diabetes ఆల్రెడీ చాలా ఇయర్స్ నుంచి ఉన్నా కానీ ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, diabetes ఉన్నప్పుడు ఎలాంటి ఆహారాలు తీసుకోవాలి అండ్ స్పెషల్లీ చలికాలంలో ఎలాంటి ఆహారాలు తీసుకోవాలనేది చాలామంది కన్ఫ్యూజన్ అవుతూ ఉంటారు. సో వాళ్ళ గురించి ఈరోజు క్లియర్ ఐడియా ఇవ్వడానికి నేను చెప్పబోతున్నాను. సో diabetes ఉన్న వాళ్ళు ఎలాంటి ఆహారం తీసుకోవాలి? మొదటిది, వాళ్ళు తీసుకునే diet లో ఎక్కువగా బ్యాలెన్స్డ్ న్యూట్రిషియస్ మీల్ అనేది ఉండేలాగా చూసుకోవాలి. అంటే బ్యాలెన్స్ diet లో మన బాడీకి కావాల్సిన good amount of carbohydrates, fats, proteins, vitamins, minerals ఇవన్నీ ఉండేలాగా చూసుకోవాలి. ఒక బ్యాలెన్స్ మీల్ ప్లేట్ ఎలా డిజైన్ చేసుకోవాలంటే ఒక హాఫ్ ఆఫ్ the plate మనం చూసుకున్నట్టయితే వెజిటేబుల్స్ అనేవి ఎక్కువ మోతాదులో తీసుకోవాలి. దీంట్లో ఫైబర్ కంటెంట్ ఇంకా యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి ఎక్కువగా వస్తాయి. Fibre content and antioxidants ఎక్కువ ఉండడం వల్ల చాలామందికి diabetes ఉన్నప్పుడు మలబద్ధకం ఇలాంటివన్నీ ఉంటూ ఉంటాయి. సో ఈ మలబద్ధకం ఇలాంటివన్నీ రాకుండా ఉండడానికి వాళ్ళు ఫైబర్ ఎక్కువ ఉన్న ఆహారాలు ఈ వెజిటేబుల్స్ రూపంలో అయితే తీసుకోవచ్చు. వెజిటేబుల్స్లో దాదాపు మీరు నాన్ స్టార్చీ వెజిటేబుల్స్ ఉండేలాగా చూసుకోండి. అంటే ఎక్కువగా దుంపకూరలు ఇలాంటివి ఉండకుండా గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్ కానివ్వచ్చు, పీస్ కానివ్వచ్చు, అండ్ ఇంకా ఆకుకూరలు, ప్రతి ఒక్క ఆకుకూరలు, తోటకూర, మెంతికూర, పాలకూర ఇలాంటివన్నీ మీ diet లో ఉండేలాగా చూసుకోండి. అండ్ మిగతా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చేసి కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ ఉండేలాగా చూసుకోండి. కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్లో మనకి గ్లైసెమిక్ ఇండెక్స్ అనేది తక్కువగా ఉంటుంది అండ్ అందుకే మనం దీన్ని లో గ్లైసెమిక్ ఇండెక్స్ ఫుడ్స్ కిందకి అంటాం. గ్లైసెమిక్ ఇండెక్స్ ఫుడ్స్లో కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ అనేవి మొదటిగా వస్తాయి. సో ఈ కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్లో మనం ఏం తీసుకోవచ్చు? కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్లో మనం బ్రౌన్ రైస్ తీసుకోవచ్చు. దీంతో పాటు మిల్లెట్స్ అంటాం, దాన్నే చిరుధాన్యాలు, కొర్రెలు, సామెలు, అరికెలు, ఓట్స్ అండ్ దీంతో పాటు మనం కినోవా ఇలాంటివన్నీ మనం diet లో ఉపయోగించుకోవచ్చు అనమాట. సో ఇలాంటి కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ ఫుడ్స్ మనం diet లో తీసుకున్నప్పుడు షుగర్ లెవెల్స్ అనేవి చాలా స్లోగా రిలీజ్ అవుతూ ఉంటాయి. అదే మీరు నార్మల్ వైట్ రైస్ లేదా మైదా లేదా నార్మల్ ప్లెయిన్ చపాతీస్ తీసుకున్నారనుకోండి, గ్లైసెమిక్ ఇండెక్స్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో దీనివల్ల షుగర్ లెవెల్స్ వెంటనే స్పైక్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో అందుకని మీరు తీసుకునే diet లో కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ ఉండేలాగా తీసుకోండి. నెక్స్ట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చేసి మీరు ఎక్కువగా ప్రోటీన్ ఉండే ఆహారాలు తీసుకోవాలి. ప్రోటీన్ మనకి వివిధ రకాల సోర్సెస్ నుంచి అవైలబుల్ ఉంటాయి. స్పెషల్లీ మీరు వెజిటేరియన్ సోర్స్ నుంచి ఎక్కువగా ప్రోటీన్ వచ్చేలాగా చూసుకోండి. సుమారు మనకి అన్ని kinds of pulses like శనగపప్పు కానీ, లేకపోతే కందిపప్పు, పెసరపప్పు, పెసర్లు, బెబ్బర్లు, దీంతో పాటు మనకి రాజ్మా అంటారు, చోలే, చిక్ పీస్, ఇలాంటి దాంట్లో కూడా ప్రోటీన్ ఎక్కువగా వస్తుంది. సో వెజిటేరియన్ సోర్సెస్ నుంచి ప్రోటీన్ ఎక్కువగా వచ్చేలాగా చూసుకోండి. దీని తోడుగా ఒకవేళ మీరు నాన్ వెజిటేరియన్ అయితే చికెన్ కానీ, ఫిష్ కానీ అండ్ మీట్ ఐటమ్స్, దీంతో పాటు బాయిల్డ్ ఎగ్ కానీ ఇవి పుష్కలంగా మీరు తీసుకోవచ్చు. కానీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉండేలాగే చూసుకోండి. ఒకవేళ మీకు కొలెస్ట్రాల్ లెవెల్స్ కనుక ఎక్కువగా ఉన్నాయనుకోండి, like your total cholesterol two hundred కన్నా ఎక్కువగా ఉంది అండ్ ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ చాలా ఎక్కువగా ఉంది, హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ తక్కువగా ఉన్నప్పుడు మీరు meat and meat related items తగ్గించి, ఎక్కువగా నాన్ వెజిటేరియన్ ఐటమ్స్ తగ్గించి వెజిటేరియన్ సోర్సెస్ నుంచి వచ్చే ప్రోటీన్స్ అనేవి తీసుకోవడం చాలా మంచిది. అండ్ దీని తోడుగా చాలామంది కర్డ్ కానివ్వచ్చు లేదా అదర్ మిల్క్ బేస్డ్ ఐటమ్స్ తీసుకుంటూ ఉంటారు. ఇది తీసుకోవచ్చు, కాకపోతే మీరు ఇక్కడ కంపల్సరీ లో ఫ్యాట్ మిల్క్ నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసిన, అంటే కొవ్వులు తక్కువ ఉన్న ఆహారం నుంచి వచ్చే పాల పదార్థాలు అనేది తీసుకోవచ్చు. పన్నీర్ కానీ, టోఫు మనకి సాయ్ నుంచి వస్తుంది, అది కూడా good source of protein. And దీంతో పాటు మనకి ఇంకా డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ చీజ్ కానివ్వచ్చు, పాలు కానివ్వచ్చు, పెరుగు, ఇలాంటివన్నీ కూడా మీ diet లో ఉండేలాగా చూసుకోండి. అండ్ ఇది ఒక balanced diet plan. So diabetes patients ఇలా తీసుకోవడం వల్ల వాళ్ళకి ఏమవుతుందంటే వాళ్ళ బాడీలో బ్లడ్ షుగర్ లెవెల్స్ అంత ఎక్కువగా స్పైక్ అవ్వకుండా ఉంటుంది. యాక్చువల్లీ మనం diabetes కనుక తీసుకున్నట్టు అయితే diabetes ఎప్పుడు ఎక్కువగా పెరగొద్దు అండ్ తక్కువగా కూడా అయిపోవద్దు. అంటే మీ బాడీలో షుగర్ లెవెల్స్ హైపోగ్లైసిమిక్కి వెళ్ళొద్దు అండ్ హైపర్ గ్లైసిమిక్కి కూడా వెళ్ళొద్దు. ఇలా ఇలా ఉంటేనే బాడీకి చాలా ప్రమాదం. సో ఎప్పుడు షుగర్ లెవెల్స్ని మెయింటైన్ చేసుకోవడం అనేది ఇంపార్టెంట్. ఇలా షుగర్ లెవెల్స్ని మెయింటైన్ చేసుకున్నాం అనుకోండి, ఇతర ఇష్యూస్ అనేవి ఏవి రాకుండా ఉంటుంది. అండ్ స్పెషల్లీ చలికాలంలో చూసుకున్నట్టు అయితే చాలామంది హైడ్రేషన్ ఉండదన్నమాట బాడీకి. ఎందుకంటే ఆల్రెడీ వెదర్ చాలా చల్లగా ఉంటుంది, మీరు తీసుకునే diet లో కొంచెం ఎప్పుడు వేడివేడిగా తీసుకోవాలి, ఇలా హీట్ ఉండే ఐటమ్సే ఎక్కువగా తీసుకుంటాం. సో దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళు వాటర్ కంటెంట్ అనేది తగ్గించేస్తారు. సో వాటర్ ఎలా తీసుకోవాలంటే ప్రతి ఇరవై కేజీలకి మినిమం ఒక్క లీటర్ నీళ్ళు ఉండేలాగా చూసుకోవాలి. సపోజ్ మీరు అరవై కేజీలు ఉన్నారనుకోండి, అరవై కేజీలకి మినిమం మూడు లీటర్ల నీళ్ళు ఇస్తున్నారా లేదా అనేది చెక్ చేసుకోవాలి. అండ్ ప్రాపర్ హైడ్రేషన్ ఉంటే మీ స్కిన్ హెల్త్ కూడా బాగుంటుంది. అండ్ diabetes ఉన్న వాళ్ళకి స్కిన్ ప్రాబ్లం అనేది చాలా కన్సర్న్ అయిపోతుంది. ఎందుకంటే మీ స్కిన్ చలికాలంలో స్పెషల్లీ స్కిన్ అనేది చాలా డ్రై అయిపోతుంది. సో ఇలా డ్రై అయిపోయినప్పుడు ఏమవుతుందంటే మనకి క్రాక్స్ వచ్చేస్తాయి. ఏదర్ లిప్స్ పైన కానివ్వచ్చు, కాళ్ళ పైన, ప్రతి ఒక్క చర్మం ఎక్కడ తీసుకున్నా కానీ కూడా మనకి క్రాక్స్ అనేవి వచ్చేస్తాయి. సో ఇలా క్రాక్స్ రావడం వల్ల ఏమవుతుందంటే ఆ ప్లేస్లో పగిలి ఒక్కొక్కసారి బ్లడ్ కూడా రావచ్చు. సో diabetes ఉన్న వాళ్ళు చాలా కేర్ తీసుకోవాలి, స్పెషల్లీ వాళ్ళ పాదాలని చాలా జాగ్రత్తగా చూ చూసుకోవాలి. సో మాయిశ్చరైజర్స్ రాయడం కానివ్వండి, లేదంటే మీరు ఆయిల్స్ ఏదైనా కోకోనట్ ఆయిల్, లేదంటే స్పెషల్లీ మనకి కొన్ని ఆయిల్స్ ఉంటాయి, మన ఫుట్ క్రీమ్స్ ఇలాంటివన్నీ దొరుకుతాయి. అలాంటివి పెట్టుకొని మీ స్కిన్ని చాలా హైడ్రేటెడ్గా పెట్టుకోవడం చాలా ఇంపార్టెంట్. అండ్ మీ diet లో కూడా ఎక్కువగా watery content fruits and like sambar కానీ రసం కానీ ఇది కూడా diet లో ఉండొచ్చు. అండ్ దీని తోడుగా మనం తీసుకునే ఫ్యాట్స్ అనమాట. ఫ్యాట్స్ మనకి ఎక్కువ క్వాంటిటీస్లో తీసుకోకూడదు. ఫ్యాట్స్ ఎప్పుడే కానీ తక్కువ క్వాంటిటీ. స్పెషల్లీ మనం ఆయిల్స్ చూసుకున్నట్టయితే నెలకి ఒక పర్సన్కి ఐదు వందల ఎంఎల్ కన్నా ఎక్కువగా ఉండేలాగా చూసుకోవద్దు. సో ఇలా మనం కేర్ తీసుకోవాలి. దీంతో పాటు చలికాలంలో చాలామంది ఎక్కువగా అవాయిడ్ చేస్తారు అండ్ వేడివేడిగా ఫుడ్స్ తీసుకోవాలి అండ్ మిగతా ఫుడ్స్ అనేవి అవాయిడ్ చేస్తూ ఉంటారు. అన్నం ఎక్కువగా తీసుకుంటూ ప్రోటీన్ కంటెంట్ కానివ్వచ్చు అండ్ వెజిటేబుల్స్ అనేవి తక్కువగా తీసుకుంటారు. సో మీ రైస్ క్వాంటిటీని తగ్గించి మిల్లెట్ క్వాంటిటీని తగ్గించి మీరు కర్రీస్ ఇంకా ప్రోటీన్ కంటెంట్ని ఎక్కువగా తీసుకోండి. సో ఇదే ప్లేట్ని ఒక diabetes పేషెంట్స్ ఎలా తీసుకోవాలంటే చాలామంది ఏం చేస్తారంటే ఆ ప్లేట్ని చూడగానే ఫస్ట్ రైస్ ఇంకా కర్రీ తినేస్తారు. కానీ మనం అలా చేయకూడదు. diabetes కానివ్వచ్చు, మీరు వెయిట్ మేనేజ్మెంట్కి కానివ్వచ్చు, ఇంకా ఎలాంటి కండిషన్స్లో అయినా కానీ కూడా ఒక బ్యాలెన్స్డ్ మీల్ ప్లేట్లో ఫస్ట్ మనం కంప్లీట్ చేయాల్సింది ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్. అంటే హాఫ్ ప్లేట్లో ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత then you have to move to the protein, దాని తర్వాత కార్బోహైడ్రేట్స్. ఇలా కనుక మనం తీసుకున్నాం అనుకోండి మన బ్లడ్ షుగర్ లెవెల్స్ అనేవి మెయింటైన్ అవుతుంది. ఇలాంటి బ్యాలెన్స్డ్ మీల్ ప్లేట్ వల్ల ఓన్లీ డయాబెటీసే కాదు కాదండి, ఇంకా మీకు వెయిట్ లాస్కి కానివ్వచ్చు, ఎందుకంటే it is a very balance, అంటే మీ బాడీకి కావాల్సిన న్యూట్రియంట్స్ అన్నీ ఈ బ్యాలెన్స్ మీల్ ప్లేట్లో వచ్చేస్తాయి. సో దీంతో పాటు మనం diabetes కానివ్వచ్చు, హైపర్ టెన్షన్ కానివ్వచ్చు, కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎక్కువ ఉన్నాయి అండ్ ఇతర సమస్యలు ఏమున్నా కానీ కూడా ఇలాంటి డయాబెటిక్ ప్లేట్ని మనం తీసుకోవడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే స్పెషల్లీ diabetes వాళ్ళు ఎన్ని మీల్స్ తినాలి అని కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. సో మీరు త్రీ మీల్స్ తీసుకోవచ్చు, దీని తర్వాత మీరు టూ స్మాల్ స్నాక్స్ కూడా తీసుకోవచ్చు. ఎగ్జాంపుల్, పొద్దున్నే మీరు బ్రేక్ఫాస్ట్ చేశారు, లంచ్ చేశారు, లంచ్కి ఇంకా ఇంకా బ్రేక్ఫాస్ట్కి మధ్యలో ఏదైనా ఒక snack item like example one handful of nuts కానివ్వచ్చు, one teaspoon of seeds like sunflower, pumpkin, watermelon ఇలాంటి సీడ్స్ తీసుకోవచ్చు. అండ్ అదే మళ్ళీ సాయంకాలం టీ కాఫీ బదులుగా మొలకెత్తిన విత్తనాలు తీసుకోవచ్చు, లేదా చిక్ పీస్ ఇలాంటివి, లేకపోతే మీరు పఫ్డ్ రైస్ తీసుకోవచ్చు, ఫూల్ మకానా అంటారు, కొంచెం గీలో రోస్ట్ చేసి కాల్షియం కూడా ఎక్కువ ఉంటుంది, మన బాడీకి కూడా చాలా బెనిఫిట్ వస్తుంది, అలా కూడా మనం తీసుకోవచ్చు. సో ఇలా చేయడం వల్ల చలికాలంలో మన బాడీని చాలా హ్యాపీగా హెల్తీగా కాపాడుకోగలుగుతాం. సో ఇంకొక టాపిక్తో మళ్ళీ కలుద్దాం, అంతవరకు నమస్కారం.